ఈ సీరియల్ యొక్క డైలీ అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్ళిపోదాం. మిథున దేవాని కాపాడి హాస్పిటల్ పాలవుతుంది కదా. ఇక మిథున బయటికి రాగానే దేవ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. మిథున కోసం టెన్షన్ పడుతూ హరివర్ధన్ కూడా అక్కడికి వస్తాడు. ఇక మిథునని దేవాన్ని చూసి హరివర్ధన్ అయితే ఇక మీదట వీళ్ళిద్దరిని విడదీయడం సాధ్యం కాని పని, ఎందుకంటే వీరిద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రేమ చాలా ఎక్కువ ఉంది అని హరివర్ధన్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మిథున బయటకు వచ్చి హరివర్ధన్ని చూస్తుంది. అమ్మ మిథున, జాగ్రత్తగా ఉండాలి కదా అని అంటూ ఉంటాడు హరివర్ధన్. ఇక మిథున అయితే, నాన్న నా జీవితం మొత్తం ముడిపడి ఉన్నది నా భర్తతోనే, నా భర్తే లేకపోతే నేను బ్రతికి లాభం ఏంటి నాన్న, అందుకే దేవాని కాపాడుకోవాలని అనుకున్నాను అని అంటూ ఉంటుంది మిథున అయితే. చావైనా బ్రతికైనా సరే ఇక నా భర్తతోనే నాన్న, మీరు మమ్మల్ని విడదీయలని ప్రయత్నించి మీ టైం వృధా చేసుకోకండి. ముందు దేవా మీద అటాక్ చేయడానికి ఎవరో ముందు కనుక్కోండి. మీకు నిజంగా నా మీద ప్రేమ ఉన్నా అభిమానం ఉన్నా అసలు దేవాని పదే పదే చంపాలని ఎవరు చూస్తున్నారో అది కనుక్కోండి నాన్న. మీరు నాకు చేసే సహాయం అదే. ఈ కూతురి జీవితాన్ని, ఈ కూతురు పసుపు కుంకాల్ని మీరే కాపాడాలి అని అంటూ ఉంటుంది మిథున అయితే. ఇక దేవ వచ్చి మిథున ఇక వెళ్దామా అంటూ మిథున చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక దేవ అలా చేయడం చూసిన హరివర్ధన్ అయితే షాక్ అవుతాడు. దేవ మిథున ఇద్దరు అయితే ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళాక లలిత అంటూ ఉంటుంది, ఇప్పటికైనా మారండి, మీరు వాళ్ళని చూశారు కదా, ముందు వాళ్ళిద్దరూ అసలు వాళ్ళిద్దరిని చంపాలని చూస్తుంది ఎవరో మీరు కనుక్కోండి. లా ప్రకారం మీకు అందరూ తెలుసు కదా, మీరు వాళ్ళకి ఏదైనా అయితే తగిన శిక్ష పడుతుందనో లేదంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని వాళ్ళ కోసం ఏదైనా ప్రొటెక్షన్ ఏర్పాటు చేయండి అని లలిత అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ ఆలోచిస్తూ, నువ్వు చెప్పిందే కరెక్ట్ లలిత, ఇక మీదట దేవాకి మిథునకి ఎలాంటి సమస్యలు రాకుండా నేను చూసుకుంటాను, ఒక్కసారి వెళ్ళి మిథునని చూసొస్తానంటూ దేవ వాళ్ళ ఇంటికి హరివర్ధన్ అయితే వస్తాడు. ఇక ఇంటికి రాగానే, దేవా నన్ను క్షమించు, నేను నీ దగ్గర మాట తీసుకున్నది కరెక్ట్ తప్పే, కానీ నా కూతురు మీద ప్రేమతో అలా చేశాను, నా కూతురు నువ్వే జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఇక మీదట నేను వెళ్ళి ప్రొటెక్షన్ కోసం మాట్లాడి వస్తాను అంటూ అనగానే మిథున చాలా సంతోషిస్తుంది. ఇక్కడితో ప్రోమో అయితే అయిపోతుందండి.